హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పీఎస్ఎం.రావు విరచిత అంశంగా గిగ్ కార్మికులు అభద్రతావస్థ అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. గిగ్ కార్మికులు అభద్రతా అవస్థ అభద్రతావస్థ ఇక వినండి. తాత్కాలిక పనులు, భద్రత లేని బతుకులు. వారు పూర్తికాల ఉద్యోగులు కాదు, అలాగని సొంత సంస్థను నడిపే యజమానులు కారు. వారికి నిర్దిష్ట పనివేళలు ఉండవు. ఆదాయానికి ఖచ్చితమైన భరోసా ఉండదు. అవసరమైనన్ని డబ్బులు వస్తే ఇక ఆ రోజు పని కట్టిపెట్టవచ్చు. సెలవు కోసం ఎవరినీ అడగక్కర్లేదు. ఇలాంటి తాత్కాలిక చిన్నా చితకా పనులను చేసేవారిని ఫ్రీలాన్సర్లు, తాత్కాలిక కాంట్రాక్టర్లు అంటారు. ఇటీవల గిగ్ వర్కర్లు అనే పదం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. వినియోగదారులతో ఈ కార్మికులను కలిపే డిజిటల్ వేదికల ఆవిర్భావంతో గిగ్ ఆర్థిక వ్యవస్థ వేగంగా విస్తరిస్తుంది. దీనివల్ల దేశ జీడిపికి గణనీయ వాటా సమకూరుతుంది. స్విగ్గీ, జొమాటో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ తదితర యాప్ల ద్వారా ఆహారం, వస్తువులు అందించే వారితో పాటు ఉబర్, ర్యాపిడో, ఓలా వంటి సవారీ వేదికల కింద పనిచేసే డ్రైవర్లు కూడా గిగ్ కార్మికులే. సంఘటిత, అసంఘటిత రంగాల్లో ఉద్యోగి యజమాని సంబంధం లేకుండా సొంతగా ఆదాయం ఆర్జించేవారే గిగ్ కార్మికులు అని కేంద్ర కార్మిక శాఖ, నీతి ఆయోగులు నిర్వచించాయి. అయితే అనేక సమస్యలు ఎదుర్కొంటున్న ఈ కార్మికుల బాగోగులపై ప్రభుత్వాలు సరైన శ్రద్ధ పెట్టడం లేదు అన్న విమర్శలు ఈ బడ్జెట్కు ముందు బాగా వినిపించాయి. గిగ్ వ్యవస్థ విస్తరణ గురించి ఆలోచిస్తే కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు, యాప్ల చొరవతో డిజిటల్ గిగ్ వర్కర్లు వేగంగా విస్తరిస్తున్నారు. ఇరవై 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 ఒకటి భారత్లో డెబ్భై ఏడు లక్షల మంది గిగ్ పనుల్లో నిమగ్నమయ్యారని నీతి ఆయోగ్ వెల్లడించింది. ఇది మొత్తం కార్మికుల్లో ఒకటి పాయింట్ ఐదు శాతానికి సమానం. వాస్తవానికి ఆ కార్మికుల సంఖ్య ఇంకా ఎక్కువే ఉండవచ్చు. ఇరవై ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై నాటికి గిగ్ వర్కర్ల సంఖ్య రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలకు పెరగవచ్చు. మొత్తం కార్మికుల్లో ఇది ఏడు శాతానికి సమానమవుతుంది. బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ అంచనా ప్రకారం ఇరవై ఇరవై ఒకటిలో భారత్లో గిగ్ వర్కర్ల సంఖ్య కోటిన్నర, ఇరవై ఇరవై తొమ్మిది నాటికి అది తొమ్మిది కోట్లకు పెరగవచ్చు. రాగల ఎనిమిది పదేళ్లలో గిగ్ ఆర్థిక వ్యవస్థ వల్ల దేశ జీడిపికి ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం వాటా సమకూరనుంది. నిరుడు ప్రపంచ గిగ్ ఆర్థిక వ్యవస్థ పరిమాణం నలభై ఏడు లక్షల కోట్లు. ఇది ఇరవై ముప్పై రెండు కల్లా నూట యాభై ఎనిమిది లక్షల కోట్లకు ఎగబాకవచ్చు. రెండు వేల పదిలో నూట పది డిజిటల్ వేదికలు ఉంటే ఇరవై ఇరవై నాటికి అవి ఏడు వందల డెబ్భై ఏడుకు పెరిగాయని అంతర్జాతీయ కార్మిక సంస్థ వెల్లడించింది. నూతన సాంకేతికతలు, ఉత్పత్తి పంపిణీ పద్ధతుల నుంచి ఉద్భవించిన గిగ్ వ్యవస్థ ఆర్థిక సామాజిక సంబంధాలను రూపాంతరం చెందిస్తుంది. గిగ్ వ్యవస్థ మన దేశంలో ఎన్నో పట్టణాలు, నగరాల్లో కేంద్రీకృతమైంది. ఉపాధి రహిత అభివృద్ధి అంటే ఇండియా ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తుందని ఐఎంఎఫ్, ఇతర అంతర్జాతీయ సంస్థలు ప్రశంసిస్తున్నా ఉద్యోగాలు మాత్రం పెరగట్లేదు. రెండు వేలు రెండు వేల పన్నెండు సంవత్సరాల మధ్య సరుకులు సేవల ఉత్పత్తి ద్వారా స్థూల విలువ జోడింపు జీవీఏ ఆరు పాయింట్ రెండు శాతం పెరిగితే ఉపాధి కల్పన కేవలం ఒకటి పాయింట్ ఆరు శాతమే అధికమైంది. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జీవీఏ ఆరు పాయింట్ ఏడు శాతంగా నమోదైతే ఉపాధి కల్పన మరీ అధ్వానంగా సున్నా పాయింట్ సున్నా ఒక్క శాతమే పెరిగింది. అంది వచ్చిన ఉద్యోగాల్లోనూ తొంభై శాతం అసంఘటిత రంగంలోవే. క్యాజువల్ లేబర్, గిగ్ వర్కర్లు పెరుగుతుంటే సంఘటిత రంగ ఉద్యోగాల సృష్టి బొత్తిగా పడకేసింది. కొత్త సాంకేతికతలు, ప్రభుత్వ ఆర్థిక విధానాల వల్ల తక్కువ కార్మికులు, ఎక్కువ పెట్టుబడులతో ఉత్పత్తి సాగించే పరిశ్రమలు, వ్యాపారాలు ఆవిర్భవిస్తున్నాయి. దాంతో ఉద్యోగాలు ఎక్కువగా అందుబాటులోకి రావట్లేదు. గిగ్ కొలువులు, కాంట్రాక్ట్, ఫ్రీలాన్సర్ ఉద్యోగాలే యువతకు శరణ్యమవుతున్నాయి.
డిజిటల్ వేదికలకై లాభాలు వీటి వలన గిగ్ వర్కర్లకు బోలెడు స్వేచ్ఛ ఉంటుందనేది ఒట్టి ప్రచారమే. వారు వెట్టి చాకిరీ నుంచి పూర్తి విముక్తులు కారు, పూర్తిగా స్వేచ్ఛ ఉండే పని చేసేవారు కూడా కారు. ఏ రోజు పని చేయకపోతే ఆ రోజు పస్తులే. పెట్రోల్ ఖర్చు, యాప్లకు చెల్లించాల్సిన కమిషను అవి పోను మిగిలేది తక్కువే. దాంతో బతకడానికి అవసరమైన డబ్బులు సంపాదించడానికి వారు రోజు కనీసం పన్నెండు గంటలు పనిచేయాల్సి వస్తుంది. గిగ్ పనులను యజమాని కార్మిక సంబంధం నుంచి పూర్తిగా వెలుపలకు నెట్టేశారు. ఫలితంగా పీఎఫ్, ఈఎస్ఐ వంటి సౌకర్యాలను డిమాండ్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. డిజిటల్ వేదికలను అగ్రిగేటర్లుగా, గిగ్ వర్కర్లను కాంట్రాక్టర్లుగా పరిగణిస్తున్నారు. కర్ణాటక, రాజస్థాన్లో మాత్రం గిగ్ కార్మికుల కోసం సామాజిక భద్రతా నియమావళిని అమలు చేస్తున్నారు. విద్యావంతులు ఉద్యోగాల కోసం నగరాలు, పట్టణాలకు వలస వెళ్తున్నారు. అక్కడ కొలువులు దొరక్కపోవటంతో గిగ్ పనులను ఆశ్రయిస్తున్నారు. వారిలో అత్యధికులు ముప్పై ఐదేళ్ల లోపు వారే. ఈ యువజనుల వల్ల డిజిటల్ వేదికలు బాగానే లాభపడుతున్నాయి. కానీ వారికి నిర్దిష్ట పనివేళలు, పీఎఫ్, పింఛన్, ఆరోగ్య బీమా ఇటువంటి సదుపాయాలు కల్పించడానికి మాత్రం అవి ససేమిరా అంటున్నాయి. అంతా మార్కెట్ శక్తులకే వదిలేసి ఉద్యోగుల పట్ల తన బాధ్యతను ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి అన్న విమర్శలు వినిపిస్తున్నాయి. శ్రమ దోపిడీ నుంచి గిగ్ కార్మికులను రక్షించడానికి డిజిటల్ వేదికలను యజమానులుగా, పనివారిని సంఘటిత రంగ కార్మికులుగా పరిగణించాల్సిన అవసరం ఉంది. గిగ్ వర్కర్లకు న్యాయం చేయడానికి కొత్త చట్టాలు అక్కర్లేదు, ఉన్న చట్టాలనే పకడ్బందీగా అమలు చేస్తే చాలు అంటున్నారు పీఎస్ఎంఎం రావు. వీరు ఆర్థిక సామాజిక విశ్లేషకులు. వీరిచే అందజేయబడిన ఈ అంశం గిగ్ కార్మికులు అభద్రతావస్థ అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో నేటి కార్మిక వ్యవస్థ అనేటువంటి అంశం కింద ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.